మోతే మండలం రాఘవపురం ఎక్స్ రోడ్లో జాతీయ మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకంలో రాఘవపురం ఎక్స్ రోడ్ గ్రామ ప్రజలు సిరికొండ రోడ్డు నుండి మొగ్గయ్యగూడెం పోవు డొంకదారికి ల్యాండ్ లెవెలింగ్ పనిలో భాగంగా రోడ్డు వెడల్పుకు ఉపాధి హామీ కూలీలు సంవత్సరమైన చెట్లకు గుంతలు తీసిన కూలీలకు డబ్బులు రాలేదు. డబ్బులు రాకపోవడంతో కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జాతీయ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు డబ్బులు త్వరగా ఇప్పించాలని పై అధికారులకు మొరపెట్టుకున్న జాతీయ ఉపాధి హామీ కూలీలు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ దుసర్ల మల్లయ్య ఉపాధి హామీ కూలీలు క్రమం తప్పకుండా హాజరు తీసుకోవడం, ఈ యొక్క వేసవి కాలంలో ఉదయం ఆరు గంటలకు పనికి వెళ్లి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పని పూర్తి చేసుకుని గ్రామాలకు వెళ్లాలని గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ ఉపాధి హామీ కూలీలకు తెలిపారు.
ఇదిగో ఇదాటి గాలి.
బాగా దాంట్లో ఎందుకు పని చేస్తావు?
కంట్రోల్ బియ్యం ఉన్నా
మంచిగా లేదా? బాగుంది కదా అన్న?
కలిసి బాగుందిగా.
బాగుంది.
కలి అయితే ఇంకా పుల్లలు ఉన్నట్టు ఉంటుంది.
ఇంకా బియ్యం అయిపోయినాయి మాయి కట్ట ఈ వండిన, ఇక కట్టిప్పకుంటే ఈ వండిన వేరే కట్టిప్పకుంటా.
మంచిగా చల్లగా బాగుంది.
మంచిగా కూర పడ్డా కొంచెం.
టకటక దూరం జరిగి వాళ్ళ వాడికి రావాలి.
ఇసుందా?
ఇట్లా ఇట్లా మీరు పక్క జరిగి, వెనకాల పక్క జరిగి.
నువ్వు నువ్వు ఉండు పిన్ని, ఉండు, నువ్వు అట్లే ఉండమ్మా.
వెళ్ళు, పక్క
ఇట్లా వెడల్పు కాకుండా ముందు వెనక రెండు స్టెప్పులు నిలబడరండి.
వచ్చిందా?
తలకాయలు కనపడితే సరిపోద్ది అల్లా.
రాను బాబు దగ్గర సారు.
యాదగిరన్న పెద్దమ్మ అన్నీ ఉన్నారు, ఏం మాట్లాడలే. పుట్టినరోజు మళ్ళీ తెల్లారి అనుకుర్రంట, మళ్ళీ మనం కూడా కింట ఇద్దామని.
ఊగాల.
పక్క జరిగి.
మళ్ళీ అయినా మా మా టీమే ఉంది ఇంకో. వచ్చింది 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 పిన్ని.
ఈ నుంచి అటు మొదలు పెట్టి అన్నా ఇప్పుడు మన రాపురానికి ఏమంటాం?
హోల్డర్ అంటే బల్బు పెట్టేది ఐదు అడుగు.
అసలు నీకు అసలు నీకు నచ్చానే లేదు, నీకు నచ్చానే లేదు అది.
నిలబడేప్పుడు కొట్టేది ఏంది? ఆ పని చేసేటప్పుడు కొట్టాలి కానీ.
సునీత, లక్ష్మీ, కృష్ణ.
ఇదా ఏమన్నా దా, నిలబడు ఇటు.
ఓ సునీత, ఓ సునీత, ఆగురాట పో.
ఓ ఈ సునీత.
చిన్న సునీత, పెద్ద సునీత.
ఏం సునీత?
యారాలు సునీతలేనా?
ఏ సునీత ఏమో?
ఏమది?
జాకెట్ అంటే సెవెన్ ఫైవ్ జీరోనా? సెవెన్ ఫైవ్ జీరో అంటే ఈ సునీత. ఆ, త్రీ సెవెన్ వన్.
కొంచెం అసలు జరుగురు ఇంకా.
కృష్ణ, కోనకృష్ణ.
బాబాయ్ మీరు ఇటు కొంచెం పక్కకు.
పక్కే ఉంటాను.
సునీత, ఇంకా ఎంతమంది ఉన్నారు చెప్పాలా?
ఇక మనం అందరం ఇవాళ పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్కి ఎందుకు పని చేయట్లేదేనా?
వేసినాం, అన్ని చేసినాం, పైసా రాలే మాకు.
తీసినవి రాలేదు.
చెట్లు వేసినాం కూడా.
చెట్లు వేసినాం, గుంటలు తీసినాం. ఆటో కిరాయి పెట్టుకొని పోయి తీసేచ్చినాం గుంటలు. పైసా కూడా రాలే.
ఆటో కిరాయి పెట్టుకొని తీసినాయి.
అంతే, రూపాయి రాలే.